Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. Birdmedia ప్రేక్షకులందరికీ కూడా శరన్నవరాత్రిలో భాగంగా మహర్నవమి శుభాకాంక్షలు. ఈ ఇష్యూకి ఎండ్ కార్డు పడేలా కనిపించట్లేదు. చాలామంది మాట్లాడేది ఏంటంటే, చిరంజీవి గారు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు బాలయ్య అన్నటువంటి మాటలకి అసెంబ్లీలో మాట్లాడుతూ, ఇండస్ట్రీ వాళ్ళందరూ ఆ సైకోగాడిని కలవడానికి వెళ్ళినప్పుడు అన్న దగ్గర కామినేని శ్రీనివాస్ గారు సరే రికార్డ్స్ నుంచి తీసేసినప్పటికీ జనబాహుళ్యంలో ఇంకా అదే గట్టిగా తిరుగుతోంది, దాన్ని వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ఇంకా పెంచి పోషించేటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అన్న పదాన్ని వదిలేసి చిరంజీవిని అన్నారు అనేటువంటి దాని మీద తీసుకెళ్తున్నారు. సరే, బాగానే ఉంది. ఇప్పటికీ ఇంకా చాలామంది మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఎందుకు మాట్లాడలేదు, పవన్ కళ్యాణ్ ఎందుకు స్పందించట్లేదు అని చెప్పి వాళ్ళు అడుగుతుంటే, ఎస్ ఇక్కడ బాలకృష్ణ గారు అన్నది తప్పే ఉంది. బాలకృష్ణ అన్నది ఎవడూ మాట్లాడలేదు, చిరంజీవి గారు మాట్లాడితే వాడు ఏమన్నా దిగొచ్చేసాడా, కలిసేసాడా వచ్చి అన్నటువంటి మాట అనేసరికి సరే దాని మీద మనోభావాలు దెబ్బతీసుకున్నారు అభిమానులందరూ కూడా, అక్కడి వరకు ఓకే అయ్యింది. కానీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఇదే మాట అన్నారు, మీ అందరి అభిమాన కథానాయకుడిని ఒక మహానటుడిని అక్కడికి తీసుకెళ్ళి అలా అవమానిస్తే అది అవమానమే, అది ఖచ్చితంగా. అలాంటి సైకో జగన్మోహన్ రెడ్డిని అప్పుడు అంటే దాని మీద చిరంజీవి గారు మాట్లాడలేదు అని చెప్పి తెలుగుదేశం వాళ్ళు లేదంటే మిగతా వాళ్ళు చాలామంది ఎందుకని ఆ రోజు స్పందించలేకపోయారు, ఎందుకని ఆ రోజు మాట్లాడలేకపోయారు, ఆ రోజు ఎందుకు లేఖ రిలీజ్ చేయలేదు, అసెంబ్లీలో అప్పుడు మాట్లాడిన దాని మీద వితిన్ అవర్ ఒక గంట కూడా పట్టలేదు విదేశాల్లో ఉన్నటువంటి చిరంజీవి గారు ఏ విధంగా దాన్ని తీస్తారు, ఏ విధంగా రిప్లై ఇచ్చారు, కనీసం ఆయన సోషల్ మీడియా హ్యాండిల్స్లో కూడా దానికి సంబంధించినటువంటి అఫీషియల్ పోస్టింగ్ ఏది రాలేదు, లెటర్ మాత్రం రిలీజ్ చేశారు అని చెప్పని అన్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు. సరే, ఎవరి వర్షన్ వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు, దీనికి సంబంధించి అంతా అయ్యింది, బాగానే ఉంది. అయితే ఇక్కడ అసలు వ్యక్తులు ఎక్కడున్నారు కనిపించట్లేదు. ఇది కదా అసలు మాట్లాడాల్సినటువంటి పాయింట్. ఇప్పుడు దేనికైనా సరే ఒక అఫీషియల్ అథారిటీ అనేది ఒకటి ఉంటుంది. అలాగే సినిమా ఇండస్ట్రీకి సంబంధించి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అనేది ఒకటి ఉంటుంది. సో మరి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి అధ్యక్షుడిగా ఉన్నటువంటి మంచు విష్ణువర్ధన్ బాబు, అంటే మన మంచు విష్ణు, ఆయన ఎక్కడున్నారు, ఎందుకని దీని మీద ఏం మాట్లాడట్లా? మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డితో జరిగినటువంటి మీటింగ్లో మా అధ్యక్షుడైనటువంటి మంచు విష్ణు ఎందుకని లేరు? ఓ ఇక్కడ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అన్నటువంటి పాయింట్ వచ్చేసరికి ఇక ఈ హీరోలు, వాళ్ళ ప్రొడ్యూసర్లు, వాళ్ళ సినిమాలు, వాళ్ళ రేట్లు, వీళ్ళ గురించి మంచు విష్ణుకి అంటే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి అవసరం లేదా? దాని మీద ఏం స్పందించక్కర్లేదా? లేదా ఆ రోజు ఎందుకు వెళ్ళలేదు అన్నదానికి సమాధానం లేదా? ఎందుకంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక మాట అన్నారు, మరి దీన్ని గుర్తు చేసుకోవాలి. చిరంజీవి గారికి ఏం పట్టింది వెళ్ళడానికి అంటే దానికి రాజమౌళి గారు చెప్పినటువంటి చూసాం మనం కూడా మాట్లాడుకున్నాం. ఆయనకు అవసరం లేదు, కానీ సినిమా ఇండస్ట్రీ గురించి అని చెప్పి వెళ్ళి చాలా వరకు తగ్గి అక్కడ అంత అవమానం చేసినప్పటికీ కూడా పర్సనల్గా వెళ్ళినప్పుడు సతీమణి సురేఖ గారిని తీసుకెళ్ళినప్పుడు అక్కడ భారతీరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి సాదరంగా ఆహ్వానించి శాలువా కప్పి బొకే ఇచ్చి భోజనం పెట్టి పంపించినప్పుడు ఇవన్నీ కూడా డిఫరెంట్ థింగ్స్, అదే. సో బట్ ఇక్కడ ఇండస్ట్రీ పెద్దలను తీసుకుని వెళ్ళి కూర్చోబెట్టినప్పుడు అక్కడ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరఫున మోహన్ బాబు, మంచు విష్ణు కానీ మోహన్ బాబు కానీ వాళ్ళ కుటుంబం నుంచి ఎవరు కూడా రాలేదు, ఎవరు మాట్లాడలేదు. పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ అదే అన్నారు. సో ఇక్కడ ఆర్టిస్ట్ అసోసియేషన్ అంటే కేవలం నటీనటులకు సంబంధించింది మాత్రమే ఇక్కడ చూస్తాము అని అంటే, మరి ట్రేడ్కి సంబంధించి అదంతా నిర్మాతలు పడాలి కదా. దిల్ రాజు లాంటి వాళ్ళు ఉన్నారు, మిగతా వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ వెళ్ళి నిర్మాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కదా అక్కడ ముఖ్యమంత్రిని, సినిమాటోగ్రఫీ మంత్రిని మాట్లాడాలి వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలకి. chiranjeevi గారికి ఆయన ఒక నటుడిగా ఆయనకి ట్రేడ్కి ఏంటి సంబంధం, వ్యాపారానికి? అయినా సరే ఆయన పెద్దతనంగా వెళ్తే అంత అవమానించారు అక్కడ అన్నటువంటి పాయింట్ వచ్చింది. మరి అప్పుడు పవన్ కళ్యాణ్ గారు అన్నది కరెక్టే కదా, మిగతా వాళ్ళు ప్రశ్నిస్తున్నది కరెక్టే కదా. కానీ ఇండస్ట్రీకి ఒక పెద్ద దిక్కుగా ఉండి ఆ రోజు చేసినటువంటి దానికి ప్రతి ఒక్కళ్ళు అభినందిస్తున్నారు, కానీ బాధపడుతున్నారు, ఎందుకు మీరు ఆ అవమానం పడ్డారు చూసారా దానికి అని. అట్ the same time అలా అవమానించాడు కాబట్టే ఈరోజు 11 వచ్చాయి జగన్మోహన్ రెడ్డికి, ఊరికే పోలేదు ఎక్కడా అని చెప్పి దానికి కూడా చెప్తున్నారు. సో ఇక్కడ ఎలా అయిపోయిందంటే పరిస్థితి, పిల్లి పిల్లి కొట్టుకొని రొట్టె ముక్క కోతికి వదిలేసినట్టుగా ఇక్కడ ఆ కోతే వచ్చి ఓ రొట్టె ముక్కని పిల్లిని పిల్లిని కొట్టుకోండ్రా మీరని చెప్పి పడేసినట్టుగా వచ్చింది. అలాగే ఉంది పరిస్థితి. లేని వివాదంతో అనవసరంగా ఇక్కడ వీళ్ళు కొట్టుకుంటున్నట్టుగా సరిపోతుంది. మరి ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారో తెలియదు. సో ఒకవేళ పవన్ కళ్యాణ్ ట్రేడ్ అన్నటువంటి పాయింట్లో chiranjeevi గారికి సంబంధం లేదు అని మనం ఒకసారి ఫిక్స్ అయితే, అప్పుడు మంచు విష్ణుకి సంబంధించిన దాంట్లో మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి సంబంధం లేదు అన్నటువంటి పాయింట్ వస్తుంది. కాదు, chiranjeevi గారు లాంటి ఒక పెద్ద వ్యక్తి వెళ్ళారు, వెళ్ళి ఇండస్ట్రీ కోసం, ఆయనేమి వ్యక్తిగతంగా ఆయన సొంత సినిమా ఉంది, chiranjeevi నటిస్తున్న సినిమాకి నాకు టికెట్ హైక్ కావాలి, ఇది కావాలి, ఇది చూడండి మా ప్రొడ్యూసర్ అని ఆయన ఒక్కళ్ళ గురించి చెప్పలేదే. చాలా సినిమాలు ఆ రోజు వచ్చాయి, దానికి సంబంధించి ఆయన వెళ్ళారు, ఇండస్ట్రీకి సంబంధించి ఆ రోజు మాట్లాడడం జరిగింది. మరి ఇదే పని మంచు విష్ణు మా అసోసియేషన్ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఎందుకని చెయ్యలేకపోయాడు? ఎక్కడా కనిపించడం లేదు, ఎందుకని దీని మీద మాట్లాడడం లేదు, ఇప్పటిదాకా కూడా ఎందుకని మాట్లాడడం లేదు? తర్వాత ఇంకొకటి, ఇక్కడ అవమానం అనేటువంటి పాయింట్ దగ్గర చాలామంది కనెక్ట్ అయిందో లేదో నాకైతే తెలీదు. అంతకుముందు chiranjeevi గారిని సాధారణంగా కారిడార్లోకి వచ్చి ఆహ్వానించారు దంపతులు ఇద్దరు, ఆ రోజు భారతీరెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కూడా బాగానే ఉంది. తర్వాత మొత్తం హీరోలందరూ ప్రభాస్, మహేష్ బాబు, రాజమౌళి వీళ్ళందరితో కలిసి వెళ్ళిన రోజున కార్లు గేటు బయట, ఆ తాడేపల్లి కొంప గేటు బయట ఆపేసి అక్కడి నుంచి లోపలికి నడిపించుకుంటూ తీసుకెళ్లారు. ఆ నడిపించుకుంటూ తీసుకెళ్ళినటువంటిది, అలాగే ప్రెస్ మీట్ పెట్టడం, ప్రెస్ మీట్ పెట్టడం, అందరినీ ఏదో ఖైదీల్లో నించోబెట్టినట్టుగా నించోబెట్టి అక్కడ ఏదో శవ పరామర్శకు వెళ్తారు చూసారా, అలాంటి చోట ఏంటంటే కుర్చీ వేసి 10 మంది అక్కడ కూర్చుని మాట్లాడేటువంటి అవకాశం ఉండదు. కానీ ఇదేమి శవ పరామర్శకు వెళ్ళారు అనుకోవాలా నిజంగానే దీన్ని ఆ రోజు సినిమాకి సంబంధించి మాట్లాడినప్పుడు అక్కడ నించోపెట్టి అత్యంత అవమానకరంగా మాట్లాడారు. I mean ఆ ప్రెస్ మీట్ని రన్ చేయించారు. అక్కడ కూడా లోపలికి వెళ్ళి మీరు ఒక తండ్రి లాంటి వారు ఉంటే ఆయన మాట్లాడటం, బయటకు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చర్యలు తీసుకుంటానని చెప్పారు. సినిమా ఇండస్ట్రీకి సంబంధించి రమ్మన్నారు, ఇక్కడికి కూడా ఇల్లు కట్టుకోమన్నారు, ఇచ్చేయమన్నారు, ఇంకో జూబ్లీ హిల్స్ లాగా ఇక్కడ తయారు చేద్దాం వైజాగ్లో అని చెప్పానన్నారు అంటూ అప్పుడు మాట్లాడారు. ఇవన్నీ ఉన్నప్పుడు ఇదంతా అయిపోయిన తర్వాత మంచు విష్ణు వెళ్ళారు. ఆయన ఏ హోదాలో వెళ్ళారు? మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ హోదాలో వెళ్ళారా, ప్రెసిడెంట్ హోదాలో, ఆర్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకి ఉన్నటువంటి బంధుత్వం, బావగారు కదా ఎంత అయినా, సో ఆ హోదాతోటి బంధుత్వం అనేటువంటి పాయింట్లో వెళ్ళారు. ఆ వెళ్ళినప్పుడు చిరంజీవి గారికి ప్రభాస్కి వీళ్ళెవరికీ లేనటువంటి ప్రివిలేజ్ మంచు విష్ణుకి ఏ విధంగా వచ్చింది అంటే సొంత కుటుంబం కింద చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే కారుని లోపలికి సరాసరి ఇంటి గుమ్మం ముందు దాకా తీసుకెళ్ళగలిగేటువంటిది ఆయనకి ఇచ్చారు. అంటే ఇక్కడ చిరంజీవి గారిని అవమానించడమా? మరి ఇన్ని పాయింట్లు ఇందులో ఉన్నాయి కదా. ఇలాంటివన్నీ ఉన్నప్పుడు మరి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరఫున చిరంజీవి గారు మొత్తం అందరి గురించి ఆయన మాట్లాడడానికి ఆయన వెళ్ళినప్పుడు మరి ఎందుకని చెప్పి ఆ మీటింగ్లో మంచు విష్ణు లేడు, ఎందుకని మాట్లాడలేదు ఇప్పటిదాకా? టికెట్ల రేట్లు పెంచడం గురించి కానీ తగ్గించడం గురించి కానీ ఆ ప్రభుత్వాలు తీసుకుంటే తీసుకుంటా లేదంటే లేదన్నట్టుగా మాట్లాడి ఒక తుతుమంత్రంగా వదిలేశారు. కానీ ఎందుకని దీని మీద మాట్లాడలేకపోయారు అని చెప్పి చాలామంది ప్రశ్నిస్తున్నారు. మరి సమాధానం ఉందా? ఎందుకంటే జరిగినటువంటి విషయం ఏమి చాలా చిన్న విషయం అయితే కాదు కదా. ఇప్పుడు జరుగుతున్నటువంటి రగడ కూడా ఆఖరికి జనసేనలో ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలామంది మాట్లాడుతున్నారు, బాలకృష్ణ గారు తప్పు చేసేశారు తప్పు చేసేశారు అని చెప్పి. నేను ఇక్కడ బాలకృష్ణ తప్పు చేశారో ఒప్పు చేశారో చెప్పట్లా, బట్ వాస్తవాలు ఏంటి అనే దాంట్లో ఒక్కొక్కటి తెలుసుకుని మనం మాట్లాడితే ఓకే ఇక్కడ ఇది అయిందా, ఎందుకయ్యా పిచ్చి పిచ్చి వాగుడు వాగడం కాకపోతే అని బాలకృష్ణ ఒక మాట అంటే అయిపోయింది అక్కడికి. బట్ ఇన్ని రోజులుగా ఇంత తీసుకెళ్ళి ఈరోజు ఎవరిని బయట పెడుతున్నారు అంటే మనమే బయట పెట్టుకుంటున్నట్టుగా ఉంది. అంటే తెలుగుదేశం పార్టీ ఇటు జనసేనకు సంబంధించిన వాళ్ళు, లేదంటే మెగా అభిమానులు, బాలయ్య అభిమానులు, మెగా అభిమానులు, సినిమా అభిమానులు అందరూ కూడా వాళ్ళని వాళ్ళు బయట పెట్టుకుంటున్నటువంటి ప్రయత్నం తప్ప ఇంకోటి ఏం లేదు. సో వీటన్నిటి మధ్యలో కూడా కూర్చొని చలి కాచుకుంటున్నటువంటి బ్యాచ్ ఒకటి ఉంది. వాళ్ళకి కావాల్సింది ఇదే. కులాల పరంగా చూస్తే కమ్మలకి కాపులకి ఇద్దరికి మధ్యలో కూడా చిచ్చు పెట్టేస్తే రాష్ట్రం రావణ కాష్టం అయిపోద్ది, మళ్ళీ మనం అధికారంలోకి వచ్చేయచ్చు అనేటువంటి ఒక తహతహ. ఇక ఇండస్ట్రీలో కూడా రెండు వర్గాలుగా చీలిపోతుంది ఇండస్ట్రీ, ఇంకా అందులో కూడా ఎవరికి దిక్కుండదు అనేటువంటిది ఇంకొక అసలు పాయింట్. ఇక మూడోది ఇంకేముంది, వీళ్ళందరూ కొట్టుకు సస్తారు రోజు, ఇంకా ఇదే పని, మనకు టైం కరెక్ట్గా దొరుకుతుంది, చూసి అదంతా ప్రభుత్వం మీద విమర్శలు ఇవన్నీ చేయొచ్చు, ఆ ఫ్యామిలీని అవమానించవచ్చు.
రెండు ఫ్యామిలీని అవమానించారు. ఇక్కడ chiranjeevi గారి ఫ్యామిలీని, chiranjeevi గారి తల్లి గారిని అవమానించారు. chiranjeevi గారి అవమానం పక్కన పెట్టండి, chiranjeevi గారి తల్లిని అవమానించారు. మరి ఆ రోజు ఎవరేం మాట్లాడలేదే, బహిరంగంగా క్షమాపణ ఎందుకు కోరలేదు? ఆ రోజు బాలకృష్ణ గారి సోదరిమణిని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సతీమణిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సతీమణిని, వారి పిల్లల్ని ఏ విధంగా తోలనాడారు? మరి వాటి మీద ఎందుకని చెప్పి లేఖలు రాలేదు అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో వీటన్నిటి నేపథ్యంలో where is Manchu Vishnu, movie artist association president? దీని మీద మీ అభిప్రాయం కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.